Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు ఉదయాన్నే లేచి నేనైతే వంట చేస్తున్నాను. ఇదైతే 5:30కే చేస్తున్నాను వంట. 5:30కి ఎందుకు చేస్తున్నానంటే నేనైతే ఊరికి వెళ్ళాలి, ఎందుకంటే చిన్న కార్యక్రమం ఉంది ఊర్లో, అందుకని చెప్పేసి నేనైతే ఊరికి వెళ్తున్నాను. వాళ్ళకైతే క్యారేజ్ అయితే కట్టాలి కదా ఖచ్చితంగా, అందుకని చెప్పేసి ఉదయాన్నే లేచి ఫస్ట్ వంట అయితే చేసేస్తున్నాను. మామూలుగా నేను ఎప్పుడు లేచినా వంటే చేస్తానులే, కానీ రోజైతే 6:30కి అలా లేసేదాన్ని కదా, ఇప్పుడైతే 5కే లేచి వంట అయితే మొదలు పెట్టేశాను. నేనైతే తోటకూర తాలింపు అయితే చేస్తున్నాను. తర్వాత చిక్కుడుకాయ ఫ్రై కూడా చేశాను. కాకపోతే ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను కాబట్టి నేను దాన్ని అయితే చూపించలేదు. తోటకూర తాలింపు ఎందుకు చేస్తున్నానంటే మా పిల్లలు తోటకూర ఆకుకూరలు ఏవి తినరు, అందుకని చెప్పేసి ఇలా సన్నగా తరిగి కొంచెం చిన్నులపాయ కారం వేసి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇంకా సన్నగా సన్నగా తరుక్కుంటే ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది. ఇలా పొడవుగా కాకుండా నేను ఊరికి వెళ్ళే పని ఉంది కాబట్టి హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా కోసేసాను, కొంచెం పెద్ద పెద్దగానే. ఆకుకూరలు అవేమి తినరు కదా పిల్లలు, అందుకని ఇలా చేసి పెట్టండి, నిజంగా చాలా అయితే బాగుండిద్ది టేస్ట్ అనేది. నేను ఎక్కువ శాతం తోటకూర ఫ్రై చేసుకుంటాను, ఎందుకంటే పిల్లలు పెద్ద తినరు కదా ఆకుకూరలు అయితే. ఇలా చేసుకున్నాం అనుకో నిజంగా టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. కలిపి పెడితే వాళ్ళకి అర్థం కాదు, తినేస్తారు. అందుకని చెప్పి చేస్తాను. ఎక్కువ 2 కట్టలు తీసుకుని చేసుకునేదాన్ని. కాకపోతే నేను తోటకూరని పప్పులో కానీ తీసుకున్నాను. ఆల్రెడీ చిక్కుడుగా ఫ్రై చేశానని చెప్పాను కదా, ఇంకా తోటకూర ఒక కట్టే ఉంది అని ఇలా చేసుకున్నాను, ఒక ఎత్తుకొచ్చినా బాగుండిద్దని. దాంట్లోకైతే నేను కొబ్బరి, చిన్నులపాయి, కొంచెం కారం వేసి మిక్సీ బట్టి అదైతే వేసుకొని చేసుకుంటాను ఎక్కువ. ఇలాగే బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే వంట అయిపోయేసరికి నాకైతే 7 అయితే అయిపోయింది. ఇంకా నేను రెడీ అయ్యి మా ఊరు వెళ్ళేసరికి నిజంగా ఎంత పొద్దున్నే వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళేసరికి బాగా మధ్యాహ్నం అవుతుంది, ఎందుకంటే చాలా దూరం మా ఊరు. అందుకని చెప్పేసి నేను ఉదయాన్నే లేచి ఇలా పని చేసుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళైతే ఉదయాన్నే 6ంటికే బయలుదేరు అని చెప్తారు, కానీ ఉదయాన్నే 6ంటికే బయలుదేరాలంటే నేను ఎంత చీకట్లో లేచినా పిల్లలు లెగవాలి కదా. అంటే అమ్మాయికి జల్లేయాలి నేను స్కూల్కి వెళ్ళాలంటే, తను 6కి లెగుతుంది కానీ ముందైతే లెగవదు కదా. అందుకని చెప్పేసి నేను వంట చేసుకొని తనని లేపి జల్లు అయితే వేసి నేనైతే రెడీ అయ్యి బస్ ఎక్కేసరికి నిజంగా 7:45 అయితే అయింది. అసలు అంత పొద్దున్న లెగితేనే నాకు ఆ టైం అయింది, ఎందుకంటే పిల్లల్ని రెడీ చేసి పంపించాలి కదా, అందుకని చెప్పేసి. ఇంకా నేనైతే బస్ ఎక్కి మా ఊరు వెళ్ళేసరికి 11 దాటింది. మధ్యలో వాళ్ళు టిఫిన్ కూడా ఆపుతారు కదా ఉదయాన్నే ఎక్కితే, అందుకని చెప్పేసి వెళ్ళేసరికి లేట్ అయింది. చూడండి మా ఊరు దగ్గరలో ఎక్కడైనా పూల చెట్లు పెంచుతారు, కానీ ఇక్కడ చూడండి గోరంట్ల చెట్లు అయితే పెంచారు వరుసగా. ఇంకా త్రిపురాంతకం అయితే వచ్చేసాము. ఎంట్రన్స్లో అయితే హాల్ ఉండేది, ఇప్పుడు చాలా దూరం వరకు రెస్టారెంట్లు ఉండేసరికి కనుక్కోలేకపోయాను సినిమా హాల్ వచ్చిందా లేదా అనేది.
ఇంకా డిపోలో అయితే దిగాను. చూడండి, మా ఊరు డిపో చాలా చిన్నది. డిపో అంటే డిపో అని కాదు, మామూలుగా ఊరికి అంతే. ఇంకా అక్కడి నుంచి మా బావ అయితే వచ్చి నన్ను అయితే మా ఊరు తీసుకెళ్తున్నాడు. చూడండి, ఇదే అండి మా ఊరు బోర్డు, సోమంపల్లి. ఇక్కడ నుంచి అంటే మెయిన్ రోడ్డు నుంచి లోపలికి 3 కిలోమీటర్లు ఉండిద్ది. త్రిపురాంతక నుంచి 6 కిలోమీటర్లు, రోడ్డు మీదకి 3 కిలోమీటర్లు, లోపలికి 3 కిలోమీటర్లు ఉండిద్ది మా ఊరైతే. ఇదివరకు మా ఊర్లో అస్సలు ఏం దొరికే కాదు. ఇప్పుడు మా ఊరు కూడా చాలా డెవలప్ అయింది. పల్లెటూరే కానీ ఇప్పుడు పల్లెటూరు లాగా ఏం లేదు, అన్నీ దొరుకుతున్నాయి మా ఊర్లో. చూడండి, అసలు రోడ్డు ఇదివరకు అయితే రోడ్డు ఉండేదే కాదు. అసలు ఈ రోడ్డు మీద డెలివరీ అయ్యే వాళ్ళు వస్తే మాత్రం డెలివరీ మధ్యలోనే అయిపోయేది, అంత దారుణంగా ఉండేది రోడ్డు. ఇప్పుడు బాగా తార్ రోడ్డు వేశారు, బాగుంది ఇప్పుడు రోడ్డు అయితే. ఫైనల్గా ఇల్లు అయితే చేరాను. చూడండి, మా మేనమామ భార్యలు, మా అక్క వాళ్ళిద్దరు అయితే వచ్చేసారు. వాళ్ళు అన్నీ దగ్గరండి, నేను ఒక్కదాన్నే దూరంగా ఉంది. అందరు ఇక్కడిక్కడే వాళ్ళు కాబట్టి అందరు వచ్చేసారు. మా అత్త వాళ్ళందరూ మీకు చూపిస్తాను. మా మేనత్తలు అంటే మా నాన్న వాళ్ళ చెల్లెళ్ళు వీళ్ళందరూ చూపిస్తాను, వాళ్ళందరినీ చూసేయండి. వాళ్ళు తెగ సిగ్గుపడిపోతున్నారు, ఒకసారి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అత్తలను చూపిస్తా. ఏమో పెద్ద అత్త, ఏమో మా రెండో అత్త, మా మూడో అత్త, ఏమో నాలుగో అత్త, మా బొక్క అత్త, ఏమో మా రెండో అత్త, మా పెద్ద అత్త రాదు అంటే మా నాన్నకన్నా పెద్ద ఉంది, ఏమో పెద్ద అక్క. వీళ్ళందరిలో కల్లా నా మొక్కట్లు ఎవరు బాగుండేది చూడండి.
వాళ్ళందరూ మా అత్త వాళ్ళు. చూడండి, తను మా రెండో అక్క. మా రెండో అక్కని మీకు ఎప్పుడు చూపిలే కదా వీడియోలో, అందుకని తను తక్కువ కనిపించదు. తనే అండి మా రెండో అక్క. తర్వాత వీళ్ళు మా మేనమామ భార్యలు. అంటే తక్కువ అక్క వాళ్ళు ఉండేది కూడా, అంటే మా రెండో అక్క ఉండేది కూడా దరిసే. పెద్దక్క నేనే ఎక్కువ కనిపించేవాళ్ళం, ఎందుకంటే మా అక్క రెండో అక్క దరిసిలో కదా ఉండేది, మా అత్త వాళ్ళ ఊరు కూడా దరిసే. అందుకని నేను వెళ్ళినప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని, కానీ మా అక్క వాళ్ళ ఇంటికి తక్కువ కదా, నాకు ఇంట్లో పనే సరిపోద్ది, అక్కడికి వెళ్ళడానికి కుదరదు. అటు జస్ట్ వెళ్ళి అలా వచ్చేదాన్ని అంతే. ఛానల్ పెట్టాక అసలు వెళ్ళింది లేదు అసలు ఊరికి, అందుకని మీకు చూపించడానికి కుదరలేదు. కానీ ఒకసారి చూపించాను చందలూరు వెళ్ళినప్పుడు అక్క ప్రతిష్టకి. అప్పుడైతే వెళ్ళినప్పుడైతే మా అక్కను చూపించాను. కాకపోతే క్లారిటీగా అయితే అప్పుడు మీరు గమనించుండరు, తానే మా అక్క. ఇప్పుడు వీళ్ళందరూ అయితే మా మరదళ్ళు, మా పిన్న వాళ్ళు, ఇంక అందరైతే హాయ్ బాయ్ అని చెప్పి ఊరికైతే వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ కూడా మా అక్క వాళ్ళే. వాళ్ళైతే ఆటో పెట్టుకుని వచ్చారు ఇక్కడ దగ్గర కాబట్టి, నేను ఒక్కదాన్నే దూరం నుంచి వచ్చింది. వాళ్ళందరూ ఇంకా బాయ్ చెప్పేసి ఇంక వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. నేను కూడా అక్కడి నుంచి అయితే నేను నిదానంగా బయలుదేరి వచ్చేసరికి నాకైతే టైం అయితే దాటిపోయింది. బస్ ఎక్కగానే నిద్రపోయాను, అందుకని చెప్పేసి నేనైతే వీడియో కూడా తీసుకోలేదు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సందర్భంగా మా వాళ్ళందరూ కలిసినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Bye bye.